సృష్టించడానికి ఈ రోజు చదువుకున్నటువంటి యువకులు.
కాణిపాకం స్వయంభూ వరసిద్ధి వినాయక దేవస్థానంలో నూతన పాలక మండలి సభ్యులు, చైర్మన్ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ఆదివారం ఉదయం 10 గంటలకు ప్రారంభమైన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్ నేతృత్వంలో చిత్తూరు పార్లమెంట్ సభ్యుడు దగ్గుమల్ల ప్రసాద్, శాసనసభ్యులు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గౌరవాతిథులుగా పాల్గొన్నారు. దేవస్థాన పరిధి 14 గ్రామాల ఉభయదారులు, ఐదు పార్టీ నాయకులు, ప్రజలు, భక్తాదులు ఈ పవిత్ర వేడుకలో పాల్గొని ప్రమాణోత్సవాన్ని విజయవంతం చేశారు.
మంత్రివర్యుల వారు ఆనం రామనారాయణ గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, ఇంకనూ పాలక మండలి సభ్యులు, 14 గ్రామాల ఉభయదారులు, 5 మండలాల పార్టీ అధ్యక్షులు, వారి కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ప్రజలు, భక్తాదులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా గౌరవ శాసనసభ్యులు మురళీమోహన్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి తప్పక అందరూ హాజరు కావాలని పేరు పేరున వారికి ఇదే మా ఆహ్వానంగా భావిస్తున్నాం.